నెల్లూరు నగరంలో గురువారం సాయంత్రం ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు. ఇందులో భాగంగా సౌత్ ట్రాఫిక్ సీఐ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ట్రాఫిక్ పోలీసులు మూలాపేట సెంటర్ వాహనాల తనిఖీ చేపట్టారు. ప్రమాదాల నివారణలో భాగంగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తుండగా కొందరు మద్యం సేవించిన వారిని గుర్తించి టెస్టులు చేశారు. కొందరు పూటుగా మద్యం సేవించినట్లు బ్రీత్ ఎనలైజర్లో నమోదు కావడంతో వారి బైకులను స్వాధీనం చేసుకుని కోర్టులో చలానా కట్టుకోవాలని సూచించారు. అయితే కొంతమంది మద్యం బాబులు, పూటుగా మద్యం సేవించి ఉన్న మందుబాబులు పోలీసులపై తిరగబడ్డం, మమ్మల్నే ఆపుతారా అంటూ బెదిరింపులకు పాల్పడ్డం, దురుసు ప్రవర్తనలకు పాల్పడ్డం జరిగింది. ట్రాఫిక్ పోలీసులు మాత్రం ఎంతో సౌమ్యంగా మద్యం మత్తులో ఉండడం వల్ల బైకులు ఇవ్వబడవు, కోర్టులో చలానా కట్టివచ్చి తీసుకెళ్లాలని సున్నితంగా చెబుతున్నా వారు లెక్క చేయకుండా మితిమీరి ప్రవర్తిస్తుండడం ఆయా దృశ్యాలను చూసేవారికి పోలీసులు ఎంత సహనంతో ఉన్నారోనని చర్చించుకుంటున్నారు. ఇటువంటి మందుబాబులకు సరైన గుణపాఠం చెప్పాలని అంతా కోరుతున్నారు.
డ్రైవర్ నేను ఎవరినైనా గుద్దానా, ఎవరినైనా ఆపానా, ఎవరినైనా చంపానా, ఏదైనా ఉందా?
గుద్దలేదు. లేదు.
అది చెప్పి నాకు రికార్డు చెప్తే నాకు.
నువ్వు రేపు ఉదయాన్నే పది గంటలకి పోలీస్ స్టేషన్ దగ్గరికి రా, నీకు అన్ని వివరాలు చెప్తాను.
ఎవరు? నేను ఎందుకు వస్తున్నా? నేను ఎందుకు వస్తాను సార్?
లేకపోతే ఏం చేస్తాం, మా ధర్మం అది, చట్టం నాయన, మా రూల్స్ అధికారులు ఉత్తర్వులు బాబా.
నేను ఎందుకు వస్తాను? నేను ఎందుకు వస్తాను సార్? నేను ఎందుకు వస్తాను సార్? మీరు ఈరోజు పెట్టారు, ఈరోజు పెట్టారు. నేను రోజు ఏడు తిరుగుతా ఉన్నా, రోజు మీరు పెట్టారా?
అది అధికారులు.
ఏంది గొడవ ఏంది? ఏం సార్ గొడవ?
డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళు.
చెప్పండి సార్. వంద అడుగులు ఉన్నాయా? ఏడుపు మార్గానికి ఏడుకి వంద అడుగులు ఉన్నాయా? మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్. నా బండి ఎందుకు ఆపారు? మీరు ఆపారు, ఓకే ఓకే. డ్రంక్ అండ్ డ్రైవర్ నేను ఎవరినైనా గుద్దానా, ఎవరినైనా ఆపానా, ఎవరినైనా చంపానా, ఏదైనా ఉందా?
గుద్దలేదు. లేదు.
అది చెప్పి నాకు రికార్డు చెప్తే నాకు.
నువ్వు రేపు ఉదయాన్నే పది గంటలకి పోలీస్ స్టేషన్ దగ్గరికి రా, నీకు అన్ని వివరాలు చెప్తాను.
ఎవరు? నేను ఎందుకు వస్తున్నా? నేను ఎందుకు వస్తాను సార్?
లేకపోతే ఏం చేస్తాం, మా ధర్మం అది, చట్టం నాయన, మా రూల్స్ అధికారులు ఉత్తర్వులు బాబా.
నేను ఎందుకు వస్తాను? నేను ఎందుకు వస్తాను సార్? నేను ఎందుకు వస్తాను సార్? మీరు ఈరోజు పెట్టారు, ఈరోజు పెట్టారు. నేను రోజు ఏడు తిరుగుతా ఉన్నా, రోజు మీరు పెట్టారా?
అది అధికారులు.
నాకు అవసరం లేదు సార్. నా బండి తాళం ఏంటి? నా బండి తా నా బండి తాళం ఏంటి?
రేపు ఉదయం పది గంటలకు ఇంటికి పోయి పడుకో, బండి
ఎందుకు ఇస్తానా?
బాబు.
ఎందుకు ఇస్తాను సార్? సార్ ఎందుకు ఇస్తాను? ఎందుకు ఇస్తాను సార్?
ఏంది గొడవ ఏంది? ఏం సార్ గొడవ?
డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళు.